Hi friends, welcome back to my channel Nani one six five. ఈరోజు మనం కథలు మరియు ఆ, చెప్పుకుందామా పదండి. ఎలకతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టి బలుపున విశ్వదాభిరామ వినురవేమ. ఎలకతోలు తెచ్చి ఉతి సంవత్సరం పాటు ఉతికినా అది తెల్లబడదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా మాట్లాడు మాట్లాడు అన్నా అది మాట్లాడదు.
వినాయకుడు ఎలా పుట్టినారంటే, ఒకరోజు పార్వతీదేవి స్నానానికి వెళ్ళేటప్పుడు పసుపుతో ఒక బొమ్మ తయారు చేసిన దానికి శక్తి ఇచ్చి దానికి పేరు కూడా పెడుతుంది, వినాయకుని పేరు కూడా పెడుతుంది. నేను నిన్ను స్నానానికి వెళ్తున్నాను, ఎవరు లోపల రాకుండా చూసుకోమంటుంది. అప్పుడు వినాయక కాపలా కాస్తూ ఉంటాడు. అప్పుడు శివుడు వస్తాడు. శివుడిని వినాయక అడ్డుకుంటాడు. అప్పుడు శివుడు కోపం వచ్చి దాని త్రిశూలంతో వినాయక తల నరికేస్తాడు. అప్పుడు పార్వతీదేవి వచ్చి ఎనికి నరికినావు, నేనే అక్కడ పెట్టినా అంటాడు. అప్పుడు శివుడు దా కొందరు పిలిచి, నువ్వు మీరు భూలోకానికి వెళ్ళి ఏ ఏ జంతు తల ఉంటే అది తీసుకురమ్మంటారు. అప్పుడు వాళ్ళు ఏ ఏనుగు తలని తీసుకొస్తారు. అప్పుడు శివుడు ఏం చేయలేక ఆ తలను పెట్టేస్తాడు. దానికి శక్తులు ఇస్తారు. దానికి వినాయక వినాయకుడు అని పేరు పెడతారు. Thank you.
ఒకరోజు ఒక నక్క దారిలో వెళ్తుంది. అప్పుడు ఒక ద్రాక్ష చెట్టును చూసి ఈ ద్రాక్షను తిందాంలే అని వెళ్తుంది. అప్పుడు అది తీసుకోవడానికి ఎగిరి ఎగిరి అలసిపోతుంది. అప్పుడే ఆయన ఆలోచించింది, ఈ గ్రేప్స్ ఏం బాగుంటాయి, ఏం బా వద్దులే అని చెప్తుంది.
ఒకరోజు వినాయకుడు ఉద్య ఉద్యమం చేసేటప్పుడు దాని దంతం ఇరిగిపోతుంది. దాన్నే ఏకదంత అంటారు. Thank you.